చంద్రశేఖర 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 పాహి మాం.
చంద్రశేఖర చంద్ర
vinayaka chavithi రోజును మాత్రమే బిక్కవోలు అనేటటువంటి గ్రామంలో చంద్రుని వైపు చూస్తే నీలాప నిందలు. ఓ బొజ్జ గణపయ్య నీ బంటు నేనయ్య, ఉండ్రాళ్ల మీదకి దండు పంపు.
సిద్ధి వినాయక.
గంగణపతే నమః. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం గంగణపతే నమః. ఓం శ్రీమాత్రే నమః. ముఖ్యంగా vinayaka chavithi అని అనగానే మనకు గుర్తొచ్చేది ఏమిటంటే వినాయకుని యొక్క తత్వం, గణపతిలో ఉండేటటువంటి గణపతి గణములకు అధిపతి ఏ విధంగా అయ్యాడు అనే విషయాన్ని కూడా మనము ఆ యొక్క vinayaka chavithi కథ రూపంలో తెలుసుకుంటూ ఉంటాం. అలాంటి గణపతి నిజంగా చెప్పాలంటే శివుడు పార్వతి నలుగుపిండి పెట్టుకొని పార్వతీదేవి చేసినటువంటి ఆ యొక్క పసుపు ముద్దకి స్వరూపమే ఈ గణపత. అసలు ఈ గణపతి ఎక్కడి వాడు, ఎప్పుడు వాడు అని ఆలోచించినట్లయితే గణపతి అప్పటికే ఎప్పటి నుంచో ఉన్నవాడు సుమా. ఆదిగా అనాదిగా సనాతనంగా మన భారతీయ సంస్కృతిలో వేదములు భగవంతుడు ఇట్టివాడు అట్టివాడు అని చెప్పలేకపోయినావో అంతకన్నా పరమ అద్భుతమైన విషయం ఏమిటంటే మహాగణపతిగా ఆయన గణేష పురాణంలో ఆయన ఎప్పటి నుంచో ఉన్నాడు సుమా అని చెప్పబడింది. అయితే మహాగణేష అంటే ఈ మహాగణేశుడు యొక్క ఏ విధంగా మహాగణేశుని యొక్క ఉత్పన్నమైందంటే మనకి ఒక రకం కదా ఈ పసుపు ముద్దని పార్వతీదేవి చేయటం, కావలిగా పెట్టడం, బాలుడిగా చేసి కావలిగా పెడితే శివుడు వచ్చి త్రిశూలంతో సంహరించడం, ఏనుగు తల పట్టుకొచ్చి పెట్టడం. కాక కాకుండా ఇంకెలా అంటే కనుక పార్వతీ పరమేశ్వర్లు లలితా సహస్రనామంలో ఉంటుంది, క్రీగంట ఒకరినొకరు చూసుకుంటే అప్పుడు మహాగణేష పురాణంలో కూడా ఈ విషయం చెప్పబడింది. అప్పుడు ఉత్పన్నమైనటువంటి విద్యుత్ కాంతితో ఒక త్రుటిలో ఏర్పడినటువంటి ఈ యొక్క దృష్టుల వలన ఏర్పడినటువంటి వినాయకుడుగా కూడా ఈయన పొగడబడ్డాడు. అందువల్ల గర్గ పురాణం తీసుకున్నా, తర్వాత మహాగణపతి యొక్క విశేషమైనటువంటి విషయాలు తీసుకున్నా, తర్వాత చెప్పాలంటే కనుక కొన్ని కొన్ని విషయాలలో గణపతి లేకపోతే అన్ని విధాలా కూడా విఘ్నాలతో లోకమంతా కూడా వినాశనమైపోతుంది సుమా అని చెప్పబడింది. అందువల్ల ఆది పూజ దేవా గజానన అని మనం ఆది పూజ అంటే ఆదిగా అంత్యం అనేది లేని వాడిగా ఈ యొక్క గణపతిని మనం ఆరాధిస్తూ ఉంటాం. అందువల్ల మనకి ఇరవై ఒక్క నామాలతో మనం ఆరాధించడం అనేది, ఇరవై ఒక్క పత్రాలతో మనం ఆరాధించడం అనేది జరుగుతూ ఉంది. మాచీపత్రం పూజయామి, దుర్వారుపత్రం పూజయామి, ఉత్తరాపత్ అంటే ఆ ఉత్తరేణి ఆకులు తీసుకొచ్చి ఉత్తరేణి ఆకులను కూడా ఆయనకి సమర్పిస్తూ ఉంటాం. అలాగా vinayaka chavithi రోజును మాత్రమే పూజించబడేది ఒకటి ఉంది తెలుసా. వినాయకుడిని ఉట్టినే మాత్రం ఆయనకి కోపం వస్తుందట. ఎవరో తెలుసా? తులసి. తులసి మాతని తీసుకొచ్చి vinayaka chavithi రోజున పత్ పత్రితో కలిసి పూజించవచ్చు, తర్వాత ఉట్టి రోజుల్లో పూజించకూడదు. ఆ విషయాన్ని కూడా చెప్పబడింది. ఆ విధంగా వరం పొందింది సుమా తులసిమాత అనేది మనకి తెలిసినటువంటి విషయమే. అయితే ముఖ్యంగా vinayaka chavithi అందరూ చేస్తున్నారండి. గణపతి బప్ప మోరియా, లడ్డు మిఠాయి కావుగా అనేసి మనం పిలుస్తున్నాం, బాగుంది. కానీ గణపతి బప్ప మోరియా అనేది ఎట్లా వచ్చింది ఏంటంటే కనుక దానికి కూడా ఒక చక్కని కథ ఉంది. ఎందువల్ల అంటే కనుక గణపతి చాలా చోట్ల మనకి చూడండి, అక్కడ చూసినట్లయితే కనుక మనకి తూర్పుగోదావరి జిల్లాలో కూడా బిక్కవోలు అనేటటువంటి గ్రామంలో ఒక నూతిలో వెలిసాడు గణపతి. రోజు రోజుకి రోజు రోజుకి ఇంకా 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 పెరుగుతాడు సుమా అని చెప్పబడింది. అదేవిధంగా కాణిపాకం వినాయకుడు కూడా అంతే. అలా గణపతి ఎక్కడ ఆవిర్భవించినా ఆయనకి పెరుగుదల తప్ప తరుగుదల లేదు. అదే బెంగళూరులో చూస్తే దొడ్డ వినాయకుడు అంటారు, దొడ్డ గణపతి టెంపుల్ అంటారు. ఎందువలన అంటే కనుక ఈ గణపతిని మనము ఆరాధించడం, సేవించడం, ఆయన చిన్నపిల్లవాడు, చిన్నపిల్లవాడు మనస్తత్వం ఎలా ఉంటుంది? మనం మంచిగా బాగా తిని చంద్రుడు ఈ వినాయకుడు కుడుములన్నీ తిని వస్తే పకపకా నవ్వేట. ఎక్కడ? చంద్రశేఖర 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 పాహిమాం. చంద్రుడు ఎక్కడ ఉంటాడు? తన తండ్రి యొక్క తల ఎక్కి కూర్చున్నాడు చంద్రవంకగా. కానీ ఆయనే పక్కున నవ్వితే పార్వతీదేవి శపిస్తుంది. అందువలన ఆ రోజున vinayaka chavithi రోజున చంద్రుని వైపు చూస్తే నీలాప నిందలు తప్పవు. దానిలో మళ్ళీ మనకేమిటంటే కనుక కొంచెం సులభమైనటువంటి విశేషం ఏమిటంటే ఆ రోజు కథ చదువుకొని అక్షింతలు వేసుకున్న వాళ్ళకి అపవాదులు రావు సుమా అని దానికి మరలా తిరిగి ఒక చక్కని పరిహారం కూడా చెప్పబడింది. కానీ ఆ రోజున కనీసము ఆవు పాలలో చంద్రబింబాన్ని చూ చూసినటువంటి మనకి కృష్ణ పరమాత్మకే నీలాపనిందలు తప్పలేదే, మనం ఎంతటి వారము అంటే నీవు మనస్సులో చంద్రమా మనస్సో జాతః. జ్యోతిష్య శాస్త్ర ప్రకారము చంద్రుడు మనస్సుకు కారకుడు. ఏదైతే వికృతంగా ఈ యొక్క మంచిగా ఈ కుడుములన్నీ తిని ఆ పొట్ట కదిలిస్తూ వస్తున్నటువంటి గుజ్జ రూపంలో ఉన్నటువంటి వినాయకుడిని చూసి నువ్వు వెటకారంగా నవ్వావో ప్రతిఫలం చంద్రుడు పదిహేను రోజులు పూర్ణచంద్రుడుగా, అంటే ఏమిటి, గ్రోత్ వెళుతుంది, అలా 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 వెళుతుంది. తర్వాత మరలా తిరిగి తిరిగి పదిహేను రోజులు కూడా ఆయన కిందకి దిగిపోతాడు. అంటే పదిహేను రోజులు మానసికమైనటువంటి ఆనందాలు, పదిహేను రోజులు మరలా పెరుగుదల, పెరుగుట ఇరుగుట కొరకే అన్నట్టుగా ఆయనది వస్తుంది సుమ. అందువలన వినాయకుడిని ఎప్పుడు కూడా మనము ప్రేమపూర్వకంగా మంచి పరిస్థితులు ఉండాలి సుమా అని మనం పూజించడమే కాదు, ఏం మంత్రాలు రావు, శుక్లాంబరధర విష్ణు వస్తుంది కదా, పోనీ అది కూడా కష్టమే అనుకుంటున్నారా, ఓం గం గణపతే నమః అని ఇంత గరిక తీసుకొచ్చి ఆయనకు సమర్పించి ఆ గరికతో మనం పూజించినట్లయితే అద్భుతమైనటువంటి విషయంగా ఉంటుందన్నమాట. ఓం గం గణపతే నమః. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్తు. ఓం గం గణపతే నమః. గణపతి పప్ప మోరియా లడ్డు మిఠాయి కావగా అని కూడా ఈ గరికతో కూడా ఈ చిన్ని బొజ్జతో ఉన్నటువంటి ఈ గణపతిని మనం ప్రేమపూర్వకంగా చక్కగా మనం ప్రేమించి పూజించి తప్పనిసరిగా బుధవారం పూట మీకు ఆర్థిక సమస్యలా లేకపోతే ఏదైనా సరే అనుకున్న పని నెరవేరకపోతే తప్పనిసరిగా ఆ రోజున ఏం చేస్తారంటే గరికతో ఇరవై ఒక్క నామాలతో పూజించండి. సుముఖచ్చ ఏకదంతచ్చ అనేటటువంటి నామాలు ఉన్నాయి కదా, నామాలతో పూజించడమే కాకుండా చక్కగా మీరు చేసేటటువంటి విషయం ఏమిటంటే ఇంతంత చక్కని లడ్డూలు తీసుకోండి, శనగపిండితో చేసిన లడ్డూలు. ఈ యొక్క స్వామికి మనం నివేదన చేసి, ఓ బొజ్జ గణపయ్య నీ బంటు నేనయ్యా, ఉండ్రాళ్ల మీదకి దండు పంపు, ఈ లడ్డూలు నేను నీకు ప్రసాదంగా ఇస్తున్నానయ్యా, నువ్వు తప్పనిసరిగా నాకు నాలో ఉన్నటువంటి ఏదైతే చైతన్య శక్తి అనేది ఉందో అది ఇంకాస్త మంచిగా పెరిగేటట్టు ఆయువు, ఆరోగ్యం, లాభము, క్షేమము అన్నీ కూడా నీవు చూడవయ్యా, విఘ్నాలు లేకుండా చెయ్యి, నేను చేసే ప్రతి పనిలోని కూడా నా వెంట జంట కంట ఉండమని మీరు ప్రార్థించినట్లయితే అద్భుతంగా ఉంటుందండి.
ఏమి మీరు ఎక్కువ పూజలు చేయక్కర్లా, రోజు గణపతి దగ్గర చిన్న బెల్లం ముక్క లేదా రెండు అరటిపళ్ళు లేదా చక్కగా మనకి కొంచెం మనం ఓపిక ఉంటే కనుక ఉండ్రాళ్ళు బుధవారం పూట చేసి నివేదన చేయండి, పది మందికి పంచండి. అద్భుతమైనటువంటి చర్యలు మీకు వస్తాయి. ఇంకా ఇరవై ఏడు గుంజీళ్ళు ఇలా పట్టుకుని తీశారనుకోండి, ఆయన పకపకా పకపకా నవ్వుతాడట. నవ్వేం చేస్తాడు? మీరు అనుకున్నది ఇచ్చేస్తాడు. ఇంకంతకన్నా ఏం కావాలి చెప్పండి? అందువల్ల గణపతిని సేవించండి, పూజించండి, ప్రేమించండి. ఆ గణపతి యొక్క ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్యాలు మన ఇంట్లో ఉండేలాగా ఆయన ఆశీర్వదిస్తాడు. మనలో ఉన్నటువంటి ఏ దోషాలు ఉన్నా కూడా వినాయకుడు తొలగిస్తాడు. గ్రహ బాధలు, ఇక్కట్లు, రుణ బాధలు అన్నింటినీ కూడా ఆ యొక్క గణపతి బాల గణపతిగా మన ఇంట్లో ఉన్నటువంటి బుజ్జి గణపతిని ప్రేమించండి, సేవించండి. గం గణపతే నమః.